ఈ ప్రపంచంలో మనం మనకు నచ్చిన స్నేహితులను వెతుక్కోవచ్చు, కానీ మన పక్కన ఉండే పొరుగు దేశాలను మాత్రం మనం ఎంచుకోలేము. ఇది మన భారతదేశానికి 100% సరిపోతుంది. మన దేశం ఎప్పుడూ కూడా ప్రపంచానికి మంచి చెయ్యాలని, అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటుంది. మనం చిన్నప్పటి నుండి అతిథి దేవోభవ అని చదువుకున్నాము. అంటే మన ఇంటికి వచ్చే ఎవరినైనా దేవుడిలా చూడాలని అర్థం. కాని మన చరిత్రను ఒకసారి గమనిస్తే మన దేశం చూపించిన ఈ మంచిని చాలా దేశాలు మన బలహీనతగా అనుకున్నాయి. మనం అందర్నీ నమ్మి ప్రేమగా ఉంటే కొన్ని దేశాలు మాత్రం మన వెన్నుపోటు పొడిచి మనల్ని మోసం చేశాయి. ఈరోజు మనం మన దేశానికి ఎప్పటికైనా ప్రమాదంగా మారే అవకాశం ఉన్న 5 దేశాల గురించి చాలా వివరంగా మాట్లాడుకుందాం. మొదటిగా మనం చెప్పుకోవాల్సింది పాకిస్తాన్ గురించి. ఈ దేశం పేరు వింటేనే మనకు గుర్తొచ్చేది గొడవలు మరియు మోసం. ఇండియా నుండి విడిపోయిన మొదటి రోజు నుండి పాకిస్తాన్ మనపై ఏదో ఒక రకంగా దాడి చేస్తూనే ఉంది. 1948లో కశ్మీర్ విషయంలో మొదలైన గొడవ, ఆ తర్వాత 1965లో జరిగిన పెద్ద యుద్ధం, 1971లో బంగ్లాదేశ్ కోసం జరిగిన పోరాటం మరియు 1999లో జరిగిన కార్గిల్ యుద్ధం వరకు ప్రతిసారీ పాకిస్తాన్ మనల్ని మోసం చేసింది. ముఖ్యంగా కార్గిల్ యుద్ధం సమయంలో జరిగిన మోసం ఎవరూ మర్చిపోలేరు. అప్పటి మన ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు చాలా మంచి మనసుతో శాంతి కోరుకుంటూ బస్సులో లాహోర్ వరకు వెళ్లారు. మనం అక్కడ శాంతి గురించి మాట్లాడుతుంటే పాకిస్తాన్ ఆర్మీ మాత్రం దొంగచాటుగా మన కొండల మీదకు వచ్చి కూర్చుంది. ఇది ఎంత పెద్ద వెన్నుపోటు అంటే మనం వాళ్లను స్నేహితులుగా నమ్మితే వాళ్లు మాత్రం మన సైనికులను చంపడానికి ప్లాన్ చేశారు. కేవలం యుద్ధాలు మాత్రమే కాదు, పాకిస్తాన్ ఎప్పుడూ టెర్రరిజం అంటే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ముంబైలో జరిగిన 26/11 దాడులు లేదా మన పార్లమెంటు మీద జరిగిన దాడి వంటివి పాకిస్తాన్ చేసిన కుట్రలే. రీసెంట్గా 2025లో కూడా పహల్గాం దగ్గర ఉగ్రవాదులను పంపి మన దేశ ప్రజలను చంపించారు. ప్రతి యుద్ధంలోనూ మన చేతిలో దారుణంగా ఓడిపోయినా పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదు. ప్రపంచం మొత్తం మీద ఇండియా గురించి అబద్ధాలు ప్రచారం చేయడమే ఆ దేశం పనిగా పెట్టుకుంది. ఇక రెండో దేశం చైనా. పాకిస్తాన్ కన్నా కూడా చైనా చాలా డేంజర్ అని చెప్పాలి. 1950 సమయంలో మన దేశం చైనాకు చాలా సపోర్టిచ్చింది. అప్పుడు హిందీ చీనీ భాయ్ భాయ్ అని అందరూ నినాదాలు చేసేవారు. అంటే మనం చైనాని ఒక అన్నలా చూశాము. కాని 1962లో చైనా ఏ కారణం లేకుండా మనపై యుద్ధం ప్రకటించింది. మనం స్నేహాన్ని నమ్మి ఏమీ సిద్ధంగా లేని సమయంలో చైనా మన అక్సాయిచిన్ అనే పెద్ద భూభాగాన్ని ఆక్రమించుకుంది. ఇప్పటికీ చైనా పద్ధతి మారలేదు. వాళ్లు నెమ్మది నెమ్మదిగా మన సరిహద్దుల్లోకి వస్తూ మన భూమిని లాక్కోవాలని చూస్తున్నారు. దీనినే సలామీ స్లైసింగ్ అంటారు. 2020లో గల్వాన్ లోయలో మన సైనికులను చంపడానికి కూడా చైనా ప్రయత్నించింది. చైనా మన మార్కెట్ను వాడుకుంటూ మన దగ్గర డబ్బులు సంపాదిస్తుంది, కానీ అదే డబ్బుతో మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్లాన్ చేస్తోంది. పాకిస్తాన్కు ఆయుధాలు ఇవ్వడం, వాళ్లకు సపోర్ట్ చేయడం చైనాకు అలవాటు. భారత్ ఆసియాలో ఒక పెద్ద లీడర్ కాకూడదని చైనా ఎప్పుడూ అసూయపడుతూ ఉంటుంది.
మూడో దేశం టర్కీ. నిజానికి టర్కీకి మనకు డైరెక్ట్గా ఏ గొడవ లేదు. కానీ గత కొన్నేళ్లుగా టర్కీ ప్రవర్తన చాలా వింతగా ఉంది. ఆ దేశ అధ్యక్షుడు తనను తాను ముస్లిం ప్రపంచానికి పెద్ద నాయకుడిగా చూపించుకోవాలని ఆశపడుతున్నారు. అందుకే ఆయన ఎప్పుడూ కశ్మీర్ గురించి మాట్లాడుతూ ఇండియాకు వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇస్తుంటారు. పాకిస్తాన్కు అత్యాధునిక డ్రోన్లు మరియు యుద్ధ విమానాలను ఇచ్చి మనపైకి ఉసిగొల్పుతున్నారు. 2023లో టర్కీలో భారీ భూకంపం వచ్చినప్పుడు ఇండియా మానవత్వంతో ఎంతో సహాయం చేసింది. ఆపరేషన్ దోస్త్ పేరుతో మనం మన సైన్యాన్ని, డాక్టర్లను పంపాము. కానీ టర్కీ మాత్రం మన సాయాన్ని మర్చిపోయి మళ్లీ 2025లో ఇండియా పాకిస్తాన్ మధ్య గొడవలు జరిగినప్పుడు పాకిస్తాన్కే సపోర్ట్ చేసింది. అందుకే ఇండియా కూడా ఇప్పుడు టర్కీకి బుద్ధి చెప్పడానికి టర్కీకి గిట్టని గ్రీస్ మరియు ఇజ్రాయెల్ దేశాలతో స్నేహం పెంచుకుంటోంది. నాలుగవ దేశం అజర్బైజాన్. ఈ దేశం పేరు చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ మరియు టర్కీతో కలిసి అజర్బైజాన్ ఒక గ్యాంగ్ లాగా తయారైంది. ఈ మూడు దేశాలు కలిసి ఇండియాను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాయి. అజర్బైజాన్ తన సొంత యుద్ధాల కోసం పాకిస్తాన్ దగ్గర సహాయం తీసుకుంటుంది. దానికి బదులుగా ఇంటర్నేషనల్ మీటింగ్స్లో కశ్మీర్ విషయంలో ఇండియాకు వ్యతిరేకంగా ఓటు వేస్తుంది. ఇండియా ఎప్పుడూ మిడిల్ ఈస్ట్లో శాంతిని కోరుకుంటుంది. కానీ ఈ చిన్న దేశం తన స్వార్థం కోసం ఇండియా వంటి పెద్ద దేశంతో గొడవ పెట్టుకుంటోంది. ఇండియా కూడా ఊరికే ఉండకుండా అజర్బైజాన్ శత్రువు అయిన అర్మేనియా దేశానికి సహాయం చేస్తోంది. మనం మన ఆయుధాలను అర్మేనియాకు అమ్మి అజర్బైజాన్కు ఒక గట్టి వార్నింగ్ ఇచ్చాము. చివరిగా ఐదో దేశం బంగ్లాదేశ్. ఇది మనకు చాలా బాధ కలిగించే విషయం. ఎందుకంటే 1971లో బంగ్లాదేశ్ అనే దేశం పుట్టడానికి కారణమే ఇండియా. పాకిస్తాన్ బంగ్లాదేశ్ ప్రజలను హింసిస్తున్నప్పుడు మన సైన్యం వెళ్లి వాళ్లకు స్వాతంత్రమిప్పించింది. మన సైనికులు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి వాళ్లకొక దేశాన్ని ఇచ్చారు. కానీ ఈరోజు బంగ్లాదేశ్లో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత అక్కడ ఇండియాకు వ్యతిరేకంగా ఉండేవాళ్లు అధికారంలోకి వచ్చారు. ముఖ్యంగా మహమ్మద్ యూనస్ వచ్చిన తర్వాత అక్కడ ఉన్న హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. మనం చేసిన సాయాన్ని మరిచిపోయి మన సరిహద్దుల్లో గొడవలు సృష్టిస్తున్నారు. బంగ్లాదేశ్ చుట్టూ ఇండియానే ఉంది అనే విషయం వాళ్లు మరిచిపోతున్నారు. మనం ఒక్క స్టెప్ తీసుకున్నా బంగ్లాదేశ్ ఆర్థికంగా దెబ్బతింటుంది. ఈ 5 దేశాల గురించి తెలుసుకుంటే మనకొకటి అర్థమవుతుంది. ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి ఉంది. కానీ అప్పటి ఇండియా వేరు, ఇప్పుడున్న ఇండియా వేరు. ఇప్పుడు మన దేశం చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం ఎవరిమీద కావాలని యుద్ధానికి వెళ్ళం. కానీ ఎవరైనా మనల్ని తాకాలని చూస్తే మాత్రం వదిలిపెట్టం. అవసరమైతే పాకిస్తాన్ లోపలికి వెళ్లి సర్జికల్ స్ట్రైక్ చేసే ధైర్యం మనకుంది. అలాగే ఆర్థికంగా ఏ దేశాన్నైనా దెబ్బతీసే పవర్ మనకుంది.
ప్రపంచంలో ఇండియా ఇప్పుడు ఒక పెద్ద శక్తిగా ఎదుగుతోంది. మన శత్రువులు ఎన్ని కుట్రలు చేసినా మన దేశం తనను తాను కాపాడుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంది. శాంతిని కోరుకుంటూనే యుద్ధానికి కూడా మనం రెడీగా ఉన్నామని మన ఆర్మీ నిరూపిస్తోంది. మన పొరుగు దేశాలు ఈ విషయాన్ని ఎంత తొందరగా గుర్తిస్తే వాళ్లకే అంత మంచిది. ఇండియా ఎప్పుడూ తన ఆత్మగౌరవాన్ని వదులుకోదు. మనల్ని మోసం చేసిన వాళ్లకు కాలమే సమాధానం చెబుతుంది. ఈ మారుతున్న రాజకీయాల్లో ఇండియా తన ప్లాన్ తను చేసుకుంటూ ముందుకు వెళుతోంది. మన దేశం భద్రత విషయంలో మనం ఎప్పుడూ రాజీపడకూడదు. ఈ 5 దేశాల మీద మనం ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచడం మన దేశానికి చాలా ముఖ్యం.